Audio Jungle.
నమస్తే, welcome to Swetha news. ముందుగా హెడ్లైన్స్. నిబంధనల ప్రకారం పంచాయతీ ఎన్నికల నిర్వహణ రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ I రాణి కుముదిని కలెక్టర్లతో ఎన్నికల సంఘం కమిషనర్ వీడియో కాన్ఫరెన్స్. ఎన్నికలను శాంతియుతంగా జరపాలి సిపి. జిల్లాలో మూడు దశల్లో జరగనున్న గ్రామ పంచాయతీ ఎన్నికలు నిష్పక్షపాతంగా నిర్వహించేందుకు సిపి పటిష్ట భద్రతా చర్యలు, సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద ఏర్పాట్లను సిపి పర్యవేక్షణ. హిజ్రాలతో సర్పంచ్ అభ్యర్థి ప్రత్యేక పూజలు. శ్రీ దత్తాత్రేయ ఆలయంలో హిజ్రాలు ప్రత్యేక పూజలు చేశారు. తనను గ్రామస్తులు గెలిపిస్తే సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థను మారుస్తా హామీ. రాజన్న siricilla, karimnagar జిల్లాల్లో రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. ఇందులో భాగంగా ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు బోయినపల్లి మండలం వరదవెల్లిలో దత్తాత్రేయ స్వామివారిని దర్శించుకుంటారు. మధ్యాహ్నం karimnagar జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నూతన డీసీసీ అధ్యక్షుడిగా చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో పాల్గొంటారు.
గుట్ట పైన మిడ్మానేర్ ప్రాజెక్టు రావడం వల్ల చుట్టూ నీళ్ళు వచ్చినాయి, బోట్లు ఏర్పాటు చేసినాం. కానీ శాశ్వతంగా దర్శనాలకు సంబంధించి దత్తాత్రేయ జయంతి రోజే కాకుండా శాశ్వతంగా ఉండాలనే ఆలోచనతో ప్రతిపాదనలు ఇరిగేషన్ శాఖ దగ్గర పెండింగ్ ఉన్నాయి. స్థానిక శాసనసభ్యులు సత్యం గారు, గౌరవ ఆది శ్రీనివాస్ గారు, నేను ఆ యొక్క కంప్లీట్ చేసే బాధ్యత, దానికి అప్రోచ్ రోడ్డు కూడా తీసుకుపోయే విధంగా చేస్తాం. తప్పకుండా దత్తాత్రేయ స్వామి ఆశీర్వచనం మా అందరిపైన ఉండాలని మా అందరిపైన ఉండాలని రెండు సంవత్సరాల ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసింది, భవిష్యత్తులో కూడా ఇంకా చేయాలనుకుంటున్నాయి. కాబట్టి అందరూ కూడా ప్రజాహితం కోరేటువంటి వాళ్ళను ముందుకు తీసుకురావాలని రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో పిలుపునిస్తూ ఉన్నారు. కాబట్టి అటు రాష్ట్ర స్థాయిలో జరిగే అభివృద్ధి గ్రామాల్లో కూడా జరిగే విధంగా ఉండేటువంటి చర్యలు ప్రభుత్వ విధానాలకు సంబంధించి మద్దతు ఇచ్చే విధంగా ఉండాలని కోరుకుంటూ తప్పకుండా ఆ దత్తాత్రేయ స్వామి యొక్క జయంతి సందర్భంగా సర్వేజన సుఖినోభవ, అందరూ భగవంతుని ఆశీర్వచనంతో ఆయురారోగ్యాలతోటి మరి సుఖ సంతోషాలతోటి పాడి పంటలతోటి మంచి వర్షాలు పడి అందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడు కోరుకుంటాం.
పంచాయతీ ఎన్నికల నిర్వహణపై వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఎన్నికల సంఘం కమిషనర్, karimnagar జిల్లా కలెక్టర్ అధికారులతో సమీక్షించారు. జిల్లాలలో పంచాయతీ ఎన్నికలను నిబంధన ప్రకారం నిర్వహించాలని రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ I రాణి కుముదిని అన్నారు. పంచాయతీ ఎన్నికల నిర్వహణపై రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ I రాణి కుముదిని జిల్లా కలెక్టర్లతో గురువారం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. karimnagar కలెక్టరేట్ నుంచి జిల్లా collector Pamela Satpathy, additional collector Ashwini Tanaji Wakhade, general observer వెంకటేశ్వర్లతో కలిసి పాల్గొన్నారు. పంచాయతీ ఎన్నికల ఫలితాల ప్రకటన నియమాలు, ఏకగ్రీవ స్థానాలలో ఉప సర్పంచ్ ఎన్నిక, పోస్టల్ బ్యాలెట్ ఏర్పాటు, నామినేషన్లపై వచ్చే ఫిర్యాదుల తదితర అంశాల పట్ల ఎన్నికల కమిషనర్ రివ్యూ నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ రాణి కుముదిని మాట్లాడుతూ వార్డు సభ్యులంతా ఏకగ్రీవంగా ఎన్నికైన గ్రామాలలో ఉప సర్పంచ్ నియామకం నిబంధనల ప్రకారం జరిగేలా చూడాలని అన్నారు. ఏకగ్రీవంగా ఎంపికైన గ్రామ సర్పంచ్ పోస్టులకు ఫారం టెన్ ప్రకారం ఫలితాల ప్రకటన చేపట్టాలని అన్నారు. విద్యార్థులు చదువుతో పాటు ఆటలను రాణించాలని ఇన్ఛార్జి కలెక్టర్ గరిమా అగర్వాల్ పిలుపునిచ్చారు. కేంద్రీయ విద్యాలయం వార్షిక ఆటల పోటీలు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించగా ముఖ్య అతిథిగా ఇన్ఛార్జి కలెక్టర్ గరిమా అగర్వాల్ హాజరు కాగా స్కౌట్స్ అండ్ గైడ్స్ స్వాగతం పలికారు. ఆటల పోటీల జెండాను ఆవిష్కరించి ప్రారంభించారు. విద్యార్థుల నృత్యాలు, ప్రదర్శనలు అలరించాయి. ఈ సందర్భంగా ఇన్ఛార్జి కలెక్టర్ గరిమా అగర్వాల్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి ప్రణాళిక ప్రకారం చదివి లక్ష్యం చేరుకోవాలని పిలుపునిచ్చారు. విద్యార్థులు ఆన్లైన్ గేమ్స్ ఆడవద్దని, ప్రతిరోజు గంటపాటు ఆటలాడాలని సూచించారు. క్రీడలు, యోగా సాధనతో శారీరక మానసిక సమతుల్యత అభివృద్ధి సాధ్యమని వివరించారు. తరగతి గది పుస్తకాలతో పాటు లైబ్రరీలోని ఇష్టమైన పుస్తకాలు, దినపత్రికలు చదవాలని పేర్కొన్నారు. వివిధ అంశాలపై అవగాహన వస్తుందని వివరించారు. గత ప్రశ్నాపత్రాలు, మోడల్ పేపర్లు ప్రాక్టీస్ చేయాలని సూచించారు. దీంతో వార్షిక పోటీ పరీక్షల్లో విజయం సాధించడం సులువవుతుందని తెలిపారు. కార్యక్రమంలో కేంద్రీయ విద్యాలయం ప్రిన్సిపల్ శేషప్రసాద్, ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. karimnagar జిల్లాలో మూడు దశల్లో జరగనున్న గ్రామ పంచాయతీ ఎన్నికలను శాంతియుతంగా, నిష్పక్షపాతంగా నిర్వహించేందుకు పోలీస్ కమిషనర్ సిపి గౌస్ ఆలం పటిష్ట భద్రతా చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా మూడో విడత నామినేషన్ స్వీకరణ, సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద ఏర్పాట్లను సిపి పర్యవేక్షించారు. అలాగే వీణవంక మండలంలోని చల్లూరు, మామిడాలపల్లి, వల్బాపూర్, జమ్మికుంట పరిధిలోని జగ్గయ్యపేట, ఇల్లందకుంట మండలంలోని నాగంపేట, టేకుర్తి, బి హుజూరాబాద్ మండలంలోని పెద్ద పాపయ్యపల్లి, చిన్న పాపయ్యపల్లి వంటి పలు గ్రామాల పోలింగ్ కేంద్రాలను ఆయన పరిశీలించారు. పోలింగ్ కేంద్రాల వద్ద అదనపు పోలీస్ బలగాలను మోహరించి పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయనున్నట్లు స్పష్టం చేశారు. అనంతరం సిపి మాట్లాడుతూ అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్ట పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు సిపి గౌస్ సలాం తెలిపారు.
నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ప్రశాంతంగా సాగేందుకు ఏర్పాట్లు చేసినట్లు చెప్పారు. ఎన్నికల నేపథ్యంలో పలువురు రౌడీ షీటర్ల ఇళ్లకు వెళ్లి సిపి గౌస్ సలాం హెచ్చరించారు. సిపితో పాటు హుజూరాబాద్ ఏసీపీ మాధవి, సిఐలు లక్ష్మీనారాయణ, కరుణాకర్, రామకృష్ణ, ఎస్ఐలు ఆవుల తిరుపతి, క్రాంతికుమార్, సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు.
ఐదు మండలాల్లో జరుగుతుంది. హుజూరాబాద్ డివిజన్లో ఉన్న ఐదు మండలాలు వీణవంక, హుజూరాబాద్, జమ్మికుంట, ఇల్లంతకుంట, సైదాపూర్. Total thirty one nomination సెంటర్స్లో పోలీస్ బందోబస్తు ఏర్పాటు జరిగింది. ఇది కాకుండా ఈరోజు ప్రతి మండలంలో ఉన్న critical mainly polling station location మేము చూస్తున్నాము. దీనికి బందోబస్తు ప్లానింగ్ జరుగుతుంది. Model code of conduct enforcement కోసం కూడా డైలీ ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీ జరుగుతుంది. డిస్ట్రిక్ట్ సెక్యూరిటీ ప్లాన్ కూడా రెడీ అయింది. అండ్ ఈసారి all three phase of election will ensure peaceful.
Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలోని మహాత్మానగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేస్తున్న నల్ల నాగరాణి అలియాస్ దేవిక వెంకటేష్ గ్రామ సమీపంలో గల శ్రీ దత్తాత్రేయ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఇటీవల మహాత్మానగర్ సర్పంచ్గా నల్ల నాగరాణి దేవిక నామినేషన్ దాఖలు చేయగా ముత్తైదువులకు బొట్టు పెట్టి సర్పంచ్గా విద్యావంతురాలైన తనను గెలిపించాలని ప్రచారం షురూ చేశారు. తనను గ్రామస్తులు ఆశీర్వదించి ఆదరించి గెలిపిస్తే గ్రామంలో సీసీ రోడ్లతో పాటు డ్రైనేజీ వ్యవస్థను మారుస్తానని, అలాగే యువకులకు జిమ్ సెంటర్స్ ఏర్పాటు చేస్తానని, క్రీడా గ్రౌండ్ను చేపిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో భావిక మహిళలు తదితరులు పాల్గొన్నారు. సుదగోని కులస్తుల ఆధ్వర్యంలో పున్నమి రోజు గౌడ సంఘంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఎప్పట్లాగానే ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఉన్న ఎల్లమ్మ ఆలయంలో ప్రతి పున్నమి రోజు గౌడ కులస్తులైన సుదగోని వంశస్థులైన కుటుంబీకులు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. ఇందులో భాగంగా ఈరోజు ఆలయంలో మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఆయనకు సంబంధించిన అందరం వంశస్థులము, సుధగోని వంశస్థులము, ఆశాలు తాత వాళ్ళ కుటుంబ సంబంధించిన అందరూ, మా చిన్నాన్న వాళ్ళు ఇటు అందరూ కలిసి ఒక కార్యక్రమం చేద్దామని నిర్ణయించుకోవడం జరిగినది. ఈ నిర్ణయం మేరకు ప్రతి పౌర్ణమి రోజున అమ్మవారికి అభిషేకము, అన్న ప్రసాద వితరణ చేయడం జరుగుతుంది. ఇది ఈ టెంపుల్ రేణుకామాత ఎల్లమ్మ టెంపుల్ కనీసం అరవై సంవత్సరాల క్రితము ఇది ప్రతిష్ఠింపజేయబడినది. ఎల్లయ్య ఎల్లయ్య గౌడ్ మీద పేరు మీద ఆయన ప్రతిష్ఠ చేసిండ్రు. దాని తదనంతరము మా తండ్రులు అందరు కలిసి దాన్ని రినోవేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు మేము మా జనరేషన్ అందరం కలిసి గౌడ ఇల్లంతకుంట గౌడ సంఘం తరఫున అందరం బాధ్యతగా తీసుకొని, కొయ్యడ రాజయ్య వాళ్ళందరి తరఫున బాధ్యత తీసుకొని ప్రస్తుతం ఈ దేవస్థానంను అన్ని విధాల అభివృద్ధి చేయడం జరిగినది. ఇంకా కొద్దిగా అభివృద్ధి చేయాల్సి ఉంది, కాలానుగుణంగా చేయడం జరుగుతున్నది.
మాతృభూమి కన్న తల్లి మించింది లేదు. కాబట్టి ఊరికి సహకారము ఉపకారము చేయాలనే ఉద్దేశంతో ఇక్కడి గౌడ కులస్తుల యొక్క ఆధ్వర్యంలో వాళ్ళ యొక్క సహకారంతో ప్రతి నెల పౌర్ణమి రోజున అన్నదాన అన్న ప్రసాద వితరణ జరుగుతుంది. కావున అందరూ కులస్తులు కానీ వేరే వాళ్ళు కానీ అందరూ కూడా పాల్గొని అన్నప్రసాద వితరణ ప్రసాదాన్ని స్వీకరించి అమ్మగారి కృపకు ఆశీస్సులు తీసుకొని పాత్రలు కావాలని కోరుచున్నాను.
దేశవ్యాప్తంగా మహిళలు అన్ని రంగాల్లో వివక్షకు గురవుతున్నారని, మహిళా హక్కుల సాధనకి ఐక్య ఉద్యమాలు నిర్వహిస్తామని ఐద్వా జిల్లా కార్యదర్శి కోనేటి నాగమణి అన్నారు. ఐద్వా పద్నాలుగవ జాతీయ మహాసభలు హైదరాబాద్ నడిబొడ్డున జరుగుతున్నాయని, మహాసభల ప్రచార క్యాంపెయిన్ శుక్రవారం రోజున karimnagar టౌన్లో పలు వార్డులలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కోనేటి నాగమణి మాట్లాడుతూ అడుగడుగునా మహిళలు అణచివేతకు, వేధింపులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల ముందు మహిళలని రాజకీయంగా వాడుకుంటూ అధికారంలోకి వచ్చాక విస్మరిస్తున్నారని అన్నారు. కరపత్రాల ప్రచార క్యాంపెయిన్లో అనేక సమస్యలు ఐద్వా బృందం దృష్టికి వచ్చాయని, ఆ సమస్యల పరిష్కారానికి ఐద్వా కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికలను నిష్పక్షపాతంగా ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు karimnagar police కమిషనరేట్ పటిష్ట చర్యలు చేపట్టింది. శుక్రవారం నాడు కమిషనరేట్ కార్యాలయంలో కాన్ఫరెన్స్ హాల్లో police commissioner C P Ghouse Alam, Karimnagar rural, Huzurabad డివిజన్లోని ఉన్నతాధికారులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, రూట్ ఇన్ఛార్జీలు, గ్రామ పోలీస్ అధికారులందరితో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ ఎన్నికల బందోబస్తు ప్రణాళిక అమలుపై స్టేషన్ హౌస్ అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఎన్నికల సందర్భంగా అధికారులు చేయవలసిన మరియు చేయకూడని పనుల గురించి చిన్న హ్యాండ్ బుక్లెట్ను తయారు చేసి అందరికీ అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ బుక్లెట్లో ఎన్నికల నియమావళి మరియు భద్రతా ప్రణాళికకు సంబంధించిన వివరాలు క్షుణ్ణంగా పొందుపరిచినట్లు సిపి వెల్లడించారు. karimnagar కార్పొరేషన్లోని కాంగ్రెస్ నాయకులతో అత్యవసర సమావేశం ఎజెండా రేపు నూతనంగా నియమింపబడ్డ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మేడిపల్లి సత్యంకి అన్ని విధాలుగా సహకరించాలని అర్బన్ డీసీసీ అధ్యక్షులు వైద్యులు అంజన్ కుమార్ అన్నారు. karimnagar లో ఏర్పాటు చేసిన పార్టీ కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎజెండా టూ ప్రతి బూత్ నుంచి వంద సంతకాల సేకరణ చేయాలని పేర్కొన్నారు. ఓటు చోరీ మీద అత్యవసర సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో S C cell, S T cell, minority cell, మహిళా Congress, B C cell, youth Congress నగరంలోని నగర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికలలో పోటీ చేసే సర్పంచ్, వార్డు సభ్యుల అభ్యర్థులు తప్పనిసరిగా ఎన్నికల నియమాలు పాటించాలని బెజ్జంకి మండల ఎన్నికల అధికారులు స్పష్టం చేశారు. శుక్రవారం సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో శుక్రవారం మండలంలోని గ్రామ పంచాయతీ ఎన్నికలలో సర్పంచ్, వార్డు సభ్యులకు పోటీ చేసే అభ్యర్థులతో సమావేశాన్ని మండల ఎన్నికల అధికారులు నిర్వహించారు. అనుమతి లేకుండా ర్యాలీలు, సభలు నిర్వహించరాదని, ప్రచారంలో శాంతి భద్రతలకు భంగం కలగకుండా చూడాలని హెచ్చరించారు. ఓటర్లను ప్రలోభపెట్టే చర్యలకు ఆస్కారం ఉండకూడదని, డబ్బు, మద్యం పంపిణీని కఠినంగా నిషేధించినట్లు స్పష్టం చేశారు. ఎన్నికల ఖర్చులు ప్రత్యేకంగా ప్రారంభించిన బ్యాంకు ఖాతా ద్వారా మాత్రమే నిర్వహించాలని, ప్రచార ఖర్చు పద్దును రోజువారీగా అధికారులు పరిశీలిస్తారని తెలిపారు.
లోపు జనాభా గల వాళ్ళం కాబట్టి ఒక లక్ష యాభై వేలు సర్పంచ్కు, ముప్పై వేలు వార్డు మెంబర్కు ఖర్చు చేసుకోవాల్సిందిగా ఉంటుంది. దాని లోపే ఖర్చు చేసుకోవాలి. అది రోజువారీ లెక్క. మీకు ప్రతి ఒక్కరికి ఇంతకుముందే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయించడం జరిగింది. బై మిస్లో ఎవరైనా చేయకుంటే ఇప్పుడు కూడా అవకాశం ఇస్తున్నాం. బ్యాంక్ అకౌంటు ఓపెన్ చేయండి. కొత్తది కొత్తది ఓపెన్ చేసి అందులో ట్రాన్సాక్షన్ ప్రకారం ఈరోజు ఒక వార్డు మెంబరు రెండు వేలు ఖర్చు పెట్టిండు అనుకోండి, ఆ రెండు వేలు ఈరోజు డ్రా చేసినట్టు ఉండాలి. నువ్వు ఈరోజు ఖర్చు చూపించి రేపు.
కాంగ్రెస్ పార్టీ karimnagar పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జి వెలిచాల రాజేందర్రావు ఆధ్వర్యంలో karimnagar రూరల్ మండలం బహుదరన్పేట స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థి గుర్రం తిరుపతి రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా తిరుపతి రెడ్డికి రాజేందర్రావు కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వెలిచాల రాజేందర్రావు మాట్లాడుతూ karimnagar నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ రోజురోజుకు మరింత బలపడుతుందని పేర్కొన్నారు. నియోజకవర్గంలో పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీకి చెందిన వారు సర్పంచులుగా గెలుపొందుతున్నారని తెలిపారు.
స్థానిక karimnagarలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో దత్తపౌర్ణమి యజ్ఞం ఘనంగా జరిగింది. కార్యదర్శి ఇంజనీర్ కోలా అన్నారెడ్డి, మాదసు నర్సయ్య, లక్ష్మీ ప్రణయ్, నాగరాణి యజ్ఞంలో పాల్గొనగా శ్రీ శంకర్ ఆర్యన్ గారు యజ్ఞం గావించారు. యజ్ఞం హిందూ ధర్మంలో చాలా గొప్పది. అది కేవలం పూజ మాత్రమే కాదు, మానవ జీవితానికి అవసరమైన ఆధ్యాత్మిక శాస్త్రీయ ప్రయోజనాలను కలిగి ఉంటుందని ప్రిన్సిపల్ సముద్రాల రాజమౌళి తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ చక్రవర్తుల రమణాచారి, ఎలగందుల సత్యనారాయణ, మేచినేని దేవేందర్రావు, గట్టు శ్రీనివాస్, రాపర్తి శ్రీనివాస్, డాక్టర్ ఎలగందుల శ్రీనివాస్, పులాల శ్యామ్, డాక్టర్ నాల్లా సత్య విద్యాసాగర్, గోలి పూర్ణచందర్, కొత్తూరు ముకుందం, గట్టు రాంప్రసాద్, నడిపెల్లి దీన్ దయాళరావు, అప్పిడి వకులాదేవి తదితరులు పాల్గొన్నారు. రాజన్న siricilla జిల్లా గంభీరావుపేట మండలంలో గ్రామ పంచాయతీ మూడో విడత ఎన్నికల గంభీరావుపేట మండలం లింగన్నపేట గ్రామంలో గ్రామ సర్పంచ్ అభ్యర్థి వడ్డెర ఎల్ఎం నామినేషన్ వేయుట కొరకు ముందుగా వడ్డెర కుల బాంధవులు గ్రామస్తులతో కలిసి నామినేషన్ వేయుటకు డప్పు చప్పులతో ఆడపాటలతో ర్యాలీగా బయలుదేరి ఎల్ఎం నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ లింగన్నపేట గ్రామ గ్రామ అభివృద్ధికి పాటుపడతామని గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో గ్రామస్తులు, కుల బాంధవులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నా యొక్క నమస్కారం. స్థానిక ఎలక్షన్లు వచ్చినందువలన, సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినందువలన నేను ఇట్లెల్లయ్య అను లింగన్నపేట గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. అక్కలకు, అమ్మలకు, చెల్లెళ్ళకు, నా తమ్ములకు, యూత్కు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. నేను ఎల్లవేళ మీ ఏమ నేను సర్పంచ్గా గెలిస్తే ఎల్లవేళగా మీ సేవ చేస్తానని నేను నామినేషన్ వేయడానికి నేను ముందుకు వస్తున్నాను. గ్రామ అభివృద్ధి కోసం నేను ఏ పనులైనా లీగల్గా నేను పనులు చేస్తానని నేను ముందుకు వస్తున్నాను. అందరిగా నాకు ఆశీర్వదించగలని నా యొక్క మనవి.
పెద్దపల్లి జిల్లా ఓదేల మండలంలోని మూడో విడత సర్పంచ్ ఎన్నికల నామినేషన్ చివరి రోజు కావడంతో ఆశావాహులు తమ అనుచరుల గళంతో ర్యాలీలు చేస్తూ నామినేషన్లు వేస్తున్నారు. ఓదేల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మాజీ సర్పంచ్ ఆకుల మహేందర్ గ్రామంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వీధుల గుండా తమ అనుచరులతో ర్యాలీ నిర్వహించి నామినేషన్ ఎన్నికల అధికారికి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత రెండుసార్లు తనను సర్పంచ్ చేసి ఒకసారి తన అమ్మను సర్పంచ్ని చేసిన ప్రజలు నాలుగోసారి అవకాశం ఇస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానని, ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల్లో ముందుంటానని అన్నారు. SWETHA news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. నిబంధనల ప్రకారం పంచాయతీ ఎన్నికల నిర్వహణ రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ I రాణి కుముదిని కలెక్టర్లతో ఎన్నికల సంఘం కమిషనర్ వీడియో కాన్ఫరెన్స్. ఎన్నికలను శాంతియుతంగా జరపాలి సిపి. జిల్లాలో మూడు దశల్లో జరగనున్న గ్రామ పంచాయతీ ఎన్నికలు నిష్పక్షపాతంగా నిర్వహించేందుకు సిపి పటిష్ట భద్రతా చర్యలు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద ఏర్పాట్లను సిపి పర్యవేక్షణ. హిజ్రాలతో సర్పంచ్ అభ్యర్థి ప్రత్యేక పూజలు. శ్రీ దత్తాత్రేయ ఆలయంలో హిజ్రాలు ప్రత్యేక పూజలు చేశారు. తనను గ్రామస్తులు గెలిపిస్తే సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థను మారుస్తా హామీ. ఇవి ఇప్పటివరకున్న SWETHA news. నమస్తే.
Audio Jungle.